Welcome to K T V. నేను మిసిరి. గుంతకల్లు జంక్షన్లో రైలు ప్రయాణానికి సంబంధించిన తత్కాల రైల్వే టికెట్ల జారీలో వివాదాలకు దారితీస్తోంది. స్టేషన్లోని రిజర్వేషన్ కౌంటర్లో ఉదయం అరగంట మాత్రమే టికెట్లు విక్రయిస్తారు. ప్రధానంగా ఏసీ టికెట్లు ఉదయం పది గంటలకు, స్లీపర్ టికెట్లు పదకొండు గంటలకు విక్రయిస్తారు. వీటికి ఉండే డిమాండ్ కారణంగా కొందరు దళారులు కాసుల పంట పండించుకుంటున్నారు. కొందరు క్యూ లైన్లలో నిలబడలేక దళారులను ఆశ్రయిస్తున్నారు. దీనికి గాను దళారులకు వంద నుంచి రెండు వందల వరకు అదనంగా ఇస్తున్నారు. ఎవరు ముందు టికెట్ బుకింగ్ కౌంటర్లోకి చేతులు పెడతారో వారికి అధికారులు టికెట్లు ఇవ్వాల్సి ఉంది. దీంతో కొందరు రాత్రి వెళ్లి క్యూ లైన్లలో ఉదయం వరకు కూర్చోవడం, నిద్రపోవడం జరుగుతోంది. ఇలా కొందరు ఇబ్బందులు పడుతుంటే దళారులు రాత్రి రిజర్వేషన్ ఫారాలను బుకింగ్ కౌంటర్ వద్ద పెట్టి వెళ్లిపోతారు. ఉదయం టికెట్లు ఇచ్చే సమయానికి క్యూ లైన్ వద్దకు వచ్చి తాము రాత్రే ఫారాలను కౌంటర్ వద్ద ఉంచామని దబాయించి టికెట్లను తీసుకుంటున్నారు. రాత్రంతా క్యూ లైన్లలో నుంచున్న వారికి అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు. రైల్వే పోలీసులు సైతం పట్టించుకోవడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు. రిజర్వేషన్ కౌంటర్లో ఉన్న ఉద్యోగులు సైతం దళారులకు సహకరిస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనిపై స్టేషన్ కమర్షియల్ ఇన్స్పెక్టర్ గోపాలకృష్ణను అడుగగా క్యూ లైన్లో ఉన్న వారు మాత్రమే టికెట్లను పొందే విధంగా అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు.